సార్, అలాంటి అరగుండు బ్రహ్మానందాన్ని మళ్ళీ ఫ్యూచర్లో మేము చూడగలమా?
నేను మళ్ళీ 25 ఏళ్ళు అవ్వగలనా? ఎలా అవుతాం సార్? అంటే క్యారెక్టర్ ఇస్తే మనం చేయడానికి ఏం అభ్యంతరం లేదండి. బ్యూటిఫుల్ క్యారెక్టర్. నాకు ఒక డ్రీం ప్రాజెక్ట్ ఒకటి ఉంది. ఏంటంటే 3 క్యారెక్టర్స్ చేయాలని, తాత, తండ్రి, మనవడు, 3 క్యారెక్టర్స్ నేనే చేయాలని. That is also small message to the entire universe. Mental retarded boys, మన తెలుగులో దివ్యాంగులు అంటారు.
Yes yes.
వాడు, వాళ్ళ ఫాదరు, వాళ్ళ తాత, వీళ్ళ ముగ్గురు ఏ ఏ కండిషన్స్లో ఎలా యాక్ట్ చేశారు అనేది వెరీ చాలా తక్కువ బడ్జెట్లో ఎక్కువ పెర్ఫార్మెన్స్తో చేయాలనే ఒక డ్రీం ప్రాజెక్ట్ ఉంది. అది చేయాల్సి వచ్చినప్పుడు బహుశా మీరు అన్నట్టు ఆ అరగుండు క్యారెక్టర్ లాంటిది ఒకటి చేయాల్సి వస్తుందేమో. అది మీరు గుర్తు చేశారు కాబట్టి చెప్తున్నా.
Thank you. మూడు క్యారెక్టర్లు డిఫికల్టే ఉంటాయి సార్. మూడు క్యారెక్టర్లు అన్నారు కదా, ముగ్గురికి ఏదో సమ్ డిఫికల్ట్ ఉంటుందా?
లేదు లేదు, తాత ఇంకా స్టోరీ.
<laughs>